AmmaVanta అండి. ఇది ఒక ఎక్స్ట్రాడినరీ రెసిపీ. వామన్నం అంటాము. అంటే వామన్నము అంటే ఇందులో వాము ఒకటే కాకుండా వాము, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేస్తామండి. ఇది లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి కూడా చేసుకోవచ్చు, అలాగే వేడి అన్నంతో కూడా చేసుకోవచ్చు. 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి. Healthy and very tasty rice అండి. ఎక్కిపోయిందండి. సో ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి అంటే ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇక్కడ అన్నం వేసే ముందే సాల్ట్ వేసేయాలండి. అంటే ఆయిల్లోనే ఇట్లతోటే పాటే ఇవన్నీ కూడా సాల్ట్లో కుక్ అవ్వాలి. లేదా ఇలా ఇది రైస్కి పట్టదండి సరిగ్గా. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసేయాలి. నెక్స్ట్ వాము, జీలకర్ర ఈ రెండు కూడా వేసేయాలండి. వేసేసి ఒక్క 2 మినిట్స్ ఇలాగా కొంచెం సాల్ట్ కూడా వేసేయాలి. మనం తీసుకున్న రైస్ని బట్టి సాల్ట్ చూసుకోవాలండి. ఓన్లీ రైస్ కాబట్టి తక్కువే పడుతుంది. ఇలాగనమాట. ఇది కుక్ అయిపోయిన తర్వాత రైస్ కలిపేయడమే. రైస్ ఏంటి అంటే కొంచెం వేడన్నం అయితే డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. లెఫ్ట్ ఓవర్ రైస్ అయితే కనుక ఇలా కొంచెం లూజ్ చేసుకోవాలండి, అప్పుడు వేసుకోవాలి. హాట్ రైస్ అయితే డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇది ఫైనల్ అవుట్పుట్ అండి. ఇలాగా మనము ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంటే గ్లాస్ లిడ్ ఒకసారి పెట్టేస్తే కనుక ఇంకా బాగా కుక్ అవుతుంది. ఆ సాల్ట్ అంతా కూడా రైస్కి పడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. It's a breakfast recipe, dinner, any time చాలా ఇష్టంగా తినేటటువంటి రైస్ అండి ఇది. లిడ్ పెట్టేసి 2 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. హాట్ రైస్ అయితే వెంటనే అయిపోతుంది. లెఫ్ట్ ఓవర్ రైస్ అయితే అది వేడెక్కడానికి కొంచెం టైం పడుతుంది కదా. అవుట్పుట్ అండి, వెరీ టేస్టీ వామన్నం.